Hello friends, welcome back to our channel. Afghan తాలిబాన్ల తాత్కాలిక ప్రభుత్వం కొత్త విద్యాభ్యా విద్యా విధానాన్ని ప్రకటించింది. గత ప్రభుత్వంలో బాలికలు ఐదవ తరగతి వరకే చదవాలని, ఆపై చదువులపై నిషేధం విధించిన తాలిబాన్లు ప్రస్తుతం ఆ నిబంధనను సడలించారు. మహిళలు ఉన్నత విద్యను అభ్యసించవచ్చని ఆపద్ధర్మ ఉన్నత విద్యాశాఖ మంత్రి అబ్దుల్ బాకీ హఖానీ ప్రకటించారు. అయితే మహిళలకు ప్రత్యేక ఉన్నత విద్యా సంస్థలు ఉండాలని అన్నారు. ఒకవేళ అలా కుదరకపోతే మహిళలకు వేర్వేరు తరగతులు ఉండాల్సిందేనని స్పష్టం చేశారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సిలబస్ను కూడా సమీక్షించి మార్పులు చేర్పులు చేయనున్నట్టు తెలిపారు. బాలికలు, మహిళలకు ప్రత్యేక డ్రెస్ కోడ్ ఉంటుందని, ముఖం కప్పుకునేలా నకాబ్, హిజాబ్ తప్పనిసరి అని వెల్లడించారు. అబ్బాయిలు, అమ్మాయిలు కలిసి చదువుకోవడం ఇస్లాం సూత్రాలకు విరుద్ధమని మంత్రి బాకీ హఖానీ పేర్కొన్నారు. కో ఎడ్యుకేషన్ ఇస్లాం సూత్రాలకు విరుద్ధమైంది. అంతేకాదు, ఇది జాతీయ విలువలతో విభేదిస్తుంది. అలాగే ఆఫ్ఘన్ల సాంప్రదాయాలకు పూర్తి వ్యతిరేకమని తెలిపారు. మహిళలకు ప్రత్యేకంగా లేదా వేర్వేరుగా తరగతులు నిర్వహించడం లేదా లింగభేదం ఆధారంగా వర్గీకరించాలని ఆయన సూచించారు. కాబూల్ ఎడ్యుకేషన్ యూనివర్సిటీలో తాలిబాన్లకు మద్దతుగా నిర్వహించిన ఓ కార్యక్రమానికి మహిళలు హాజరు కాగా వారికి కఠినమైన డ్రెస్ కోడ్ అమలు చేశారు. అమ్మాయిలకు మహిళా ఉపాధ్యాయులే బోధించాలని తాలిబాన్లు స్పష్టం చేశారు. ఒకవేళ అందుబాటులోకి లేకుంటే పురుషులను నియమించుకోవచ్చు, కానీ తాలిబాన్ ఏ షరియాను అనుసరించాలి. ఇస్లామిక్ వ్యవస్థను స్థాపించడానికి పాశ్చాత్య దేశాలకు వ్యతిరేకంగా చేసిన జిహాద్ ఫలితమే కొత్త నియమాలు అని హక్కానీ అన్నారు. అంతేకాదు, ఇరవై ఏళ్ల వెనక్కు వెళ్లాలనుకోవడం లేదని అన్నారు. తాలిబాన్ల గత పాలనలో మహిళలు, బాలికలు పాఠశాలకు వెళ్లడానికి అనుమతించలేదని, కానీ ప్రస్తుతం ఉన్నదానిపై నిర్మాణం ప్రారంభిస్తామని చెప్పారు. కాగా తాలిబాన్ల భయంతో ఆఫ్ఘన్లోని సంగీతకారులు పాకిస్తాన్కు వలస వెళ్తున్నారు. ఇప్పటికే దిగ్గజ సంగీతకారులు పెషావర్ చేరుకున్నారు. కాగా కాబూల్ విమానాశ్రయంలో పన్నెండు మంది మహిళా ఉద్యోగులు తిరిగి విధుల్లోకి చేరారు. వారంతా భద్రతా విభాగంలో పనిచేస్తున్నారు. దేశీయ విమాన సేవలు ప్రారంభమైన నేపథ్యంలో మహిళా ప్రయాణికులను వారు తనిఖీ చేస్తారు. గత నెల కాబూల్ విమానాశ్రయం వద్ద ఐఎస్కే ఆత్మాహుతి దాడుల తర్వాత అమెరికా డ్రోన్ దాడులు చేసిన విషయం తెలిసింది. ఈ క్రమంలో పేలుడు పదార్థాలతో కారులో వెళ్తున్న ఐఎస్కే ఉగ్రవాదిని మట్టుబెట్టామని ప్రకటించింది. అయితే ఆ వ్యక్తి జమరీ అహ్మదీ అనే సాధారణ పౌరుడని, కాలిఫోర్నియాకు చెందిన ఓ సంస్థలో ఎలక్ట్రికల్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడని తేలింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలానే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్టయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.